idtv మన ఉనికి మన వాణి.
గణేష్ నిమజ్జనం దగ్గర ఖైరతాబాద్ గణేష్ హనుమంతరావు గారు ఉన్నారు. కాసేపట్లో గణేష్ కూడా నిమజ్జనం అవుతుంది ఖైరతాబాద్ గణేష్. ఒకసారి హనుమంతరావు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనం అవుతుంది.
ఖైరతాబాద్ గణేష్ ఇప్పటికి పదకొండో రోజు అలా నిమజ్జనం. గతంలోనూ పి జనార్దన్ రెడ్డి మొదలు పెట్టాడు, అది కంటిన్యూస్ అవుతుంది. రాను రాను గణపతి హైట్ పెరుగుతూనే ఉన్నది.
అప్పుడు పీజేఆర్ మీరే ఎక్కువ ఉండే హైదరాబాద్ లో. ఖైరతాబాద్ గణేష్ దగ్గర పీజేఆర్ గారు మీరు చాలా ఉంది.
కొద్ది రోజులు కొట్లాడినవి మళ్ళా కలిసిపోయింది. అంటే మా దగ్గర తెలంగాణ కల్చర్ తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, కానీ పండుగలు వచ్చినా పెళ్లి అయినా సావైనా పోతాం. ఇది రాయలసీమ కల్చర్ కాదురా బాబు, మా కల్చర్ వేరు. కనుక మేమందరూ తెలంగాణలో కలిసి ఉండాలని నేను అంబర్పేటలో మొదలు పెట్టిన ముప్పై ఐదు ఏండ్ల కింద అది ఇప్పటికి కూడా నడుస్తుంది.
తెలంగాణ కల్చర్.
ఎన్ని ఎన్నికలప్పుడే పోటా పోటీ, కానీ పండుగలలో దసరా కానీ దీపావళి కానీ బతుకమ్మ పండుగ కానీ దానికి కూడా ఇవాళ సీఎం గారు బతుకమ్మ కుంటను బాగు చేసిండు.
అవును,
ఇరవై ఒకటి నాడు మొదలు పెడుతున్నాడు, దానికి ఇనాగ్రేషన్ చేయడానికి వస్తుండు. అదేవిధంగా ఈ నిమజ్జన సందర్భంలో గణపతి మహారాజ్ జై, గణేష్ మహారాజ్ కి గణపతి బబ్బా, Ganapati Bappa, Ganapati Bappa.
జై బోలో గణేష్ మహారాజ్ జై. Morya Morya Morya.
Thank you.
Thank you sir.